మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మరొక వారం ప్రభు వాక్యాన్ని ధ్యానం చేసే ధన్యత దేవుడు మనకు అనుగ్రహించిన దాన్ని బట్టి ప్రభుకి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. త్రిత్వం తర్వాత 19వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని లేఖన భాగము ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం నుండి 28 వరకు, మత్తయి సువార్త 9వ అధ్యాయం 1 నుండి 8 వచనాల వరకు. ఈ రెండు వచనాల ఆధారంగా ఈరోజు నేను ఏర్పాటు చేసుకున్నటువంటి అంశం సంస్కరింపబడిన హృదయము. సంస్కరింపబడిన హృదయం. మూలవచనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం. మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గల వారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావంను ధరించుకొనుడి. ప్రియులరా, అపోస్తలుడైన పౌలు ఎఫెసీ పత్రికలో చాలా అద్భుతమైనటువంటి మాటలను వాడుతూ ఎఫెసీ సంఘాన్ని బలపరుస్తూ ఉన్నాడు. ప్రాచీన స్వభావాన్ని వదిలి నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. ఈ ప్రాచీన స్వభావం ఏదైతే ఉందో దాని నుండి నవీన స్వభావానికి మారటానికి మధ్య చేయబడిన క్రమమే సంస్కరింపబడడం. మన హృదయాన్ని, మన జీవితాన్ని మనం సంస్కరించుకోవాలి. ఈరోజు ప్రత్యేకంగా అక్టోబర్ నెల మాసంలో ఆదివారము, చివరి ఆదివారాన్ని ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘములో మనమందరం రిఫర్మేషన్ సండేగా జరుపుకుంటాం. ఈ రిఫర్మేషన్ సండే అనగా మతోద్ధారణ ఆదివారం, మనల్ని మనము సంస్కరించుకోవాల్సినటువంటి ఆదివారంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. 1517 అక్టోబర్ 31వ తారీఖున యేసు ప్రభుల వారి యొక్క సంఘము ఎంతో భయానకమైన పరిస్థితుల్లో వెళుతుందనే ఉద్దేశంతో దానిని సంస్కరించడానికి martin luther తీసుకున్న చొరవ, 95 సిద్ధాంతాలను విటెన్బర్గ్ మహాదేవాలయానికి ఆయన మేకులతో కొట్టిన సందర్భం ప్రజలను, అక్కడ ఉన్నటువంటి అధికారులను, యాజకులను, ప్రపంచమంతటినీ నివ్వరపోయేలా చేసింది.
అంతటి సంస్కరణ సంఘాన్ని ఒక కుదుపు కుదిపినటువంటి ఘట్టం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఆలోచింపదగ్గ విషయం ఏమిటంటే, చాలామంది ReformationDay అనేది కేవలం లూథరన్ సంఘాలకు సంబంధించింది అని భావించటం చాలా పొరపాటు. ఇది యావత్తు సార్వత్రిక ప్రొటెస్టెంట్ సంఘాలన్నిటికీ సంబంధించినటువంటి ఒక ప్రక్రియ. ఆనాటి సంఘము ఒకటిగా ఉన్నప్పుడు ఆ సంఘములో ఉన్న మత ఛాందసవాదులు మతాచారాలను పేరున వారు చేసిన అకృత్యాలను గమనించి వాటి నుండి సంఘాన్ని సంస్కరించినటువంటి విధానం. అందుకే ప్రొటెస్టెంట్స్ అని పిలిచారు. ఇలాంటి సంస్కరింపబడిన సంఘం ఈరోజు నేటి పాఠ్యభాగాల ద్వారా మనము నేర్చుకోవాలి. సంఘము, సంఘముతో పాటు మన హృదయము సంస్కరించుకోవాలి. ఆనాడు సంఘంలో ఉన్న అనవసరమైన వాటిని తీసివేసి అవసరమైన వాటిని ఏ రీతిగా అయితే తీసుకొచ్చాడో martin luther, అలాగే మన హృదయంలో అనవసరమైన వాటిని వదులుకొని అవసరమైన వాటిని తెచ్చుకోవడమే సంస్కరింపబడటం. సంస్కరణ అంటే కేవలము మన హృదయమును సరిదిద్దుకోవడమే కాదు, దేవునికి వ్యతిరేకమైన వాటిని తీసివేసి మన ఆధ్యాత్మిక స్థితికి అవసరమైన వాటిని కలుపుకోవడమే సంస్కరించబడటం. అదే పౌలు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. మనం ఏమి వదులుకోవాలి, ఏమి తెచ్చుకోవాలి? సంస్కరింపబడిన హృదయం అంటే ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, మొదటిగా మునుపటి ప్రవర్తన విషయములో మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మీ ప్రాచీన స్వభావాన్ని వదులుకొనవలెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 22వ వచనం. ప్రాచీన స్వభావమును వదులుకొని అన్నాడు. ఈ ప్రాచీన స్వభావము అంటే అది ఎలాంటి ప్రాచీన స్వభావము ఇక్కడ చెప్తా ఉన్నాడు. మోసకరమైన దురాశల వలన చెడిపోయినటువంటి స్వభావము, ప్రాచీన స్వభావాన్ని మనం వదులుకోవాలి. మన హృదయము దేవునికి దూరంగా ఉంటే, చెడిపోయిన దానిగా ఉంటే, అలాంటి స్వభావాన్ని మనం వదులుకోవాలి. నీవు ఎలాంటి స్వభావం కలిగి ఉన్నావు? మోసకరమైన దురాశల వలన చెడిపోయిన ప్రాచీన స్వభావాన్ని పెట్టుకుని ఇంకా నిన్ను నీవు దేవునిలో అలాగే ఉంటున్నావా?
అలా ఉండొద్దు. 95 సిద్ధాంతాలను, 5 సూత్రాలను martin luther ప్రవేశపెట్టి దానిలో మీరు గమనించినట్లయితే ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి సంస్కరణలో దేవునికి వ్యతిరేకమైన పాప పరిహార పత్రాలను తీసివేసి 95 సిద్ధాంతాలు, 5 సూత్రాలను ఆయన చేర్చటం అనేది మనం చూస్తాం. ఇప్పుడు మనము ప్రాచీన స్వభావము దురాశల వలన చెడిపోయిందుంటే దాన్ని మొదట తీసివేసుకోవాలి. ఇక్కడ అంటున్నాడు, మీరు గమనిస్తే అబద్ధము అనే దాని గురించి మాట్లాడుతూ మీరు సత్యము పలకాలి, ప్రతివాడు సత్యం పలకాలి, అబద్ధం ఆడకూడదు. కోపం పడాలి కానీ పాపం చేయకూడదు. ఆ కోపం కూడా సూర్యాస్తమయం లోపు తగ్గిపోవాలి. అంతేకాదు అపవాదికి చోటియకూడదు, దొంగిలకూడదు అని చేయకూడనటువంటి కార్యాలను గురించి చెబుతూనే చెయ్యాల్సిన విషయాలు కూడా చెప్తా ఉన్నాడు. సత్యం మాట్లాడాలి, మన జీవితంలో కష్టపడి పనిచేయాలి అనే విషయాలను ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఈరోజు మనము మన జీవితంలో మన హృదయాన్ని ఏ విధంగా ఉంచుకుంటున్నాము, దురాశ వలన దాన్ని దినదినము దేవునికి దూరంగా చేస్తున్నాం. ఎందుకంటే దురాశ దుఃఖానికి చేటు, దురాశ మనలను అది మరణం వరకు తీసుకువెళ్తుందని వాక్యం చెప్తుంది. ఇలాంటి దురాశ వలన మన జీవితాలు దేవునికి దూరంగా వెళ్ళిపోతాయి. ధనం మీద ఆశపడి దురుద్దేశంతో గెహజీ జీవితాన్ని మీరు గమనించండి. ఇంకా అనేక మంది దురుద్దేశాలు, దురాశలు కలిగి ఉండడం వలన వారి జీవితాలు నాశనం చేసుకున్న సందర్భాలను పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. ఈ సంస్కరింపబడిన హృదయంలో మోసకరమైన దురాశ వలన మీ హృదయము, మీ మనసు చెడిపోయి ఉంటే అలాంటి స్వభావాన్ని వదులుకోవాలి. అలా వదులుకున్నటువంటి నీవు నీ జీవితంలో చేయాల్సింది రెండవ విషయం ఏంటంటే, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడవలెను. ఇక్కడ మనం గమనిస్తే ఎఫెసీ 4:23లో చెప్తున్న మాటను మీరు చూడొచ్చు. మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారే. ప్రాచీన స్వభావాన్ని, దురాశలను చెడిపోయిన ఆ ప్రాచీన స్వభావాన్ని వదులుకుని చిత్తవృత్తి యందు మనము నూతన పరచబడాలి. Be renewed in the spirit of your mind. మన మనస్సులను మార్చుకోవాలి. నూతనమైనటువంటి మనస్సు, మారు మనస్సు, మారిపోయే మనస్సు కాదు, మారు మనస్సు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో పౌలు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మొదటి 2 వచనాలలో మనం గమనించినప్పుడు, మీరు నూతన పరచబడిన వారంగా ఉండాలి. సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి నీ దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన పరచుట వలన రూపాంతరం పొందుడి. మనస్సు మారాలి, మన మైండ్ మారిపోవాలి, మన ఆలోచన సరళి మారిపోవాలి. చిత్తవృత్తి యందు మనము నూతన పరచబడిన వారంగా ఉండాలి. ప్రియులారా, మన జీవితంలో ఏ విధంగా మనం జీవిస్తున్నాము? మన మనసులో దేవుని మీద ఒక ఆలోచన కలిగి ఉంటాము. నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నాక నువ్వు ఏ విధంగా ఉంటున్నావు? ఇప్పుడు మీరు సువార్త భాగం మీరు గమనిస్తే అక్కడ ప్రత్యేకంగా బాధతో, పక్షవాయుతో బాధపడుతున్నటువంటి వ్యక్తి మంచం మీద ఉన్నాడు. ఆ వ్యక్తిని నలుగురు తీసుకెళ్తున్నారు. ఆ నలుగురు విశ్వాసాన్ని చూసి దేవుడు అతన్ని స్వస్థపరిచిన తర్వాత జరిగిన సంగతిని చూడండి. ఇదే ఇన్సిడెంట్ మూడు సువార్తల్లో చూస్తాం. మత్తయి సువార్త 9:1-8, లూకా సువార్త, మార్కు సువార్త 2వ అధ్యాయం 1 నుండి 12, లూకా సువార్త 5వ అధ్యాయం 17 నుండి 26 వరకు. లూకా సువార్త 5వ అధ్యాయం 25వ వచనంలో ఒక మాట రాయబడ్డది. దేవునిని మహిమపరుచుచూ ఇంటికి వెళ్ళిన ఆ వ్యక్తిని గురించి రాస్తున్నాడు. ఇంటికి వెళ్ళెను అని రాస్తాడు అక్కడ. అంటే ఎప్పుడైతే ప్రభు తన కార్యాన్ని చేశాడో, తనకు స్వస్థతనిచ్చాడో, దాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరచడం ప్రారంభించాడు. తన మనసు మారిపోయింది, తన ఆలోచన మారిపోయింది, తన దృక్పథం మారిపోయింది. ఈరోజు ప్రభు దగ్గర గోజాడతారు చాలామంది. దేవా, నా జీవితంలో గొప్ప కార్యాలు చేయనైనా, నాకు స్వస్థత కావాలి, నాకున్న ఆర్థికపరమైన ఇబ్బందులు తీసివేయాలి, నాకు ఒక ఉద్యోగం కావాలి, వివాహం కావాలి, ఇలా ప్రార్థన చేసుకుని వారు ఆ కార్యం పొందుకున్న తర్వాత దేవుణ్ణి మహిమపరచడం మానేస్తారు. ప్రియులారా, నీ మనస్సు ఏ విధంగా మార్చబడుతుంది? నువ్వు ఏ విధంగా సంస్కరింపబడుతున్నావు? ఈ రోజున మనము ఈ పక్షవాయువును కలిగిన వాడు స్వస్థ పొందుకున్నప్పుడు వాడు చేసిన కార్యాన్ని చూసి మనం నేర్చుకోవాలి. దేవుణ్ణి మహిమపరచుచూ వెళ్ళాను. నీవు మరి ఎలా వెళ్తున్నావు? ఎలా ఉంటున్నావు? నీ కార్యాలు ఏ విధంగా ఉంటున్నాయి? మనల్ని మనమే ఆలోచన చేసుకోవాలి. మన మనస్సులను మార్చుకునే వారంగా ఉండాలి. మూడవదిగా, చివరిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 24వ వచనంలో అంటున్నాడు. అక్కడ మీరు గమనిస్తే నీతియు చిత్తవృత్తి, నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
తీసివేయాల్సిందేమో ప్రాచీన స్వభావం, మోసకరమైన దురాశల వలన చెడిపోవు ప్రాచీన స్వభావాన్ని తీసివేసి మనం చిత్తవృత్తి యందు మన మనస్సులను నూతనపరుచుకుంటూ మన హృదయాన్ని నవీన స్వభావంగా మార్చుకోవాలి. దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. ఎలా? నీతియు యథార్థమైన భక్తి కలిగి, నీతి యథార్థమైన భక్తి, ఈ రెండు మనము కలిగి నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. దేవుని పోలికగా సృష్టింపబడిన తోటి మానవుని ఎడల మన యొక్క భక్తి ఎలా ఉంటుంది? యాకోబు అంటున్నాడు, నిజమైన భక్తి ఏంటంటే ఈ లోక మాలిన్యము మనకి అంటించుకోకుండా ఉండడము. రెండవది ఆయన చెప్తాడు, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనం, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమైన నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. ఈ ఇహలోక మాలిన్యం అంటుకోకుండా మనం మనం కాపాడుకుంటూ ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారిని పరామర్శించడం అంటే ఏంటంటే వారికి సహాయకరంగా ఉండడం, వారికి ఆటంకంగా ఉండకూడదు. యేసు ప్రభుల వారు ఈ రెండు సందర్భాలలో కోప్పడినట్టుగా మనకు కనబడుతుంది. ఆయన తన్ను తాను దూషించినా, తన్ను తాను తిట్టినా, తన్ను తాను ఏమన్నా ఎక్కడ కోప్పడలేదు, క్షమించమని అడిగాడు. కానీ దేవుని మందిరం విషయంలో, పొరుగువాని విషయంలో ఆటంకంగా వ్యతిరేకంగా ఉన్నవారి ఎడల మాత్రం దేవుడు కోప్పడ్డాడు. పొరుగువానికి సహాయం చేసే విషయంలో, పొరుగువానిని కాపాడాల్సినటువంటి విషయాల్లో రకరకాల ఇబ్బందులు గురి చేసినటువంటి తోటివారిని, పరిసయ్యులను, శాస్త్రులను, వీరందరినీ కూడా దేవుడు బుద్ధి చెప్పి, వీరందరికీ బుద్ధి చెప్పి వారి ఎడల కోపమును వ్యక్తపరిచినట్లుగా అనేక సందర్భాలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. ఇప్పుడు మనం మత్తయి సువార్త 9వ అధ్యాయము మొదటి నుండి 8 వచనాల్లో కూడా మీరు గమనిస్తే ఇక్కడ యేసు ప్రభుల వారు చేసిన కార్యాన్ని బట్టి శాస్త్రులు పరిసయ్యులు వారు అంటున్నారు, ఇదిగో అతడు దేవదూషణ చేయుచున్నాడని మనసుల్లో ఆలోచించుకుంటున్నారు. వారి మనసులు చూడండి ఎలా ఉన్నాయో, వారి మనసులు మార్చబడలేదు. శాస్త్రులు పరిసయ్యులు మనసులు హృదయంలో ఇదిగో ఈయన పక్షవాయువు కలిగిన వాడిని పాపాలు క్షమిస్తా ఉన్నాడు, దేవదూషణ చేస్తున్నాడు, ఈయన ఇలా ఎలా చేస్తాడని ఒక రకమైనటువంటి ఆటంకాన్ని కలగచేయడానికి వారు ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలతో ఉంటే వారి దురాలోచనలను ఎరిగిన దేవుడు పాపములు క్షమింపబడినట్టు సులభమా, లేచి నడువు అని చెప్పుట సులభమని వారిని అడిగినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు పొరుగువానికి మేలు జరుగుతున్నప్పుడు నీవు దురాలోచనలు కలిగి, లేతే ఆ మేలు జరగనివ్వకుండా ఆటంకంగా మనం ఉండకూడదు.
మనం నిజమైన భక్తి, నీతి కలిగి దేవుని పోలికగా సృష్టింపబడినటువంటి నవీన స్వభావం ధరించుకోవాలి. ఆయన స్వభావాన్ని మనం కలిగి ఉండాలి, నవీనమైనటువంటి స్వభావము. ఎందుకంటే కనబడినటువంటి దేవునికి నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను అని చెప్తే, మరి కనబడేటువంటి నీ కళ్ళ ముందు ఉండేటువంటి నీ పొరుగువాడిని ద్వేషించినప్పుడు అబద్ధికుడిగా మారతావు అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 20వ వచనం నుండి మీరు చదివితే ఆయన అంటున్నాడు, నేను దేవుణ్ణి ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. ప్రియులారా, మనం నిజముగా భక్తి కలిగిన వారంగా, నీతి కలిగిన వారంగా ఉంటున్నామంటే పొరుగువాని ఎడల మన ప్రేమను మనము కనబరచాలి. అదే కదా martin luther చేసింది, అదే కదా martin luther స్నేహితులు చేసింది. martin luther శ్రమలో ఉన్నప్పుడు రాజు ఫెడ్రిక్ IV అనేటువంటి రాజు ఆయన్ని తీసుకుని తన యొక్క కోటలో ఆశ్రయం కల్పించాడు. అక్కడ ఆ కోటలో ఉండగానే మాకర్త గట్టి దుర్గము అనే పాటను martin luther రాయడం జరిగింది. ఇంకా అనేక మంది స్నేహితులు ఆయనకు సహాయం చేశారు. తన పొరుగువారు అనేక మంది సహాయం చేశారు. ఈ సంస్కరణలో మార్టిన్ లూథర్తో పాటు కలిసి నడిచారు. ప్రియులారా, ఈరోజు నీ హృదయాన్ని సంస్కరించుకోవడానికి దేవుడు నీకు ఇచ్చిన గొప్ప అవకాశం, దేవుడు నీకు ఇచ్చిన గొప్ప ధన్యత. నీవు దురాశ వలన నీ హృదయం చెడిపోయి ఉంటే దాన్ని తీసివేయి. తీసివేసి దీనిని నీ మనసును చిత్తవృత్తి యందు నూతనపరచబడినట్లుగా నీవు దానిని బలోపేతం చేయి. పరచుకుని నూతన పరచుకుంటూ నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. దేవుని పోలికతో ఉన్నటువంటి నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. నీతి, అదేవిధంగా యథార్థమైన భక్తి, ఇలాంటి నవీన స్వభావాన్ని ధరించుకుని ప్రభు కొరకు సాక్షిగా ఆ పక్షవాయువు కలిగిన వాడు ఏ విధంగా అయితే దేవుణ్ణి మహిమపరుచుచూ ఇంటికి వెళ్ళాడో, మనము మన పరమ తండ్రి ఇంటికి, ఆయన ఇంటికి వెళ్ళే టైంకి, ఆ సమయానికి దేవుణ్ణి మహిమపరచుచూ మన జీవితాన్ని ముగించి ప్రభు రాజ్యంలోనికి వెళ్ళాలి. అట్టి భాగ్యంలోనికి వెళ్ళడానికి మన హృదయాలను ఇప్పుడే, ఈ క్షణమే సంస్కరించుకుందాం. సంస్కరింపబడినటువంటి ఆ హృదయం మనలను దేవుణ్ణి మహిమపరిచేలా చేస్తుంది. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, బిడ్డలను దీవించండి, మా సంఘమును ఆశీర్వదించండి. సంఘములో నీకు వ్యతిరేకమైన వాటన్నిటినీ తీసివేసి నీకు ఇష్టమైన వాటిని చేర్చుకున్నట్లుగా మా హృదయం అనే నీ ఆలయాన్ని కూడా మమ్మల్ని మేము సంస్కరించుకోవడానికి దురాశ అనేటువంటి విధానాన్ని వదులుకొని ప్రభా నూతన పరచబడిన మనస్సును కలిగి నవీన స్వభావము, నీ పోలికతో ఉన్న నవీన స్వభావాన్ని ధరించుకుంటూ మమ్మల్ని మేము సంస్కరించుకునే ధన్యతలోనికి నడిపించండి.
మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ కూడా రిఫర్మేషన్ సండే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అక్టోబర్ 31న ReformationDay మనం అనేక సంఘాలు జరుపుకుంటూ ఉన్నాయి. వారందరికీ కూడా, ప్రతి విశ్వాసికి, ప్రొటెస్టెంట్ విశ్వాసులందరికీ ReformationDay శుభాకాంక్షలను ముందుగానే తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ హృదయాలను, మీ సంఘములను సంస్కరించి వాటి ద్వారా దేవుడు మహిమపరచబడేటట్లుగా మిమ్మలను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన వార్లారా, ఒక చిన్న విన్నపం. దేవుని యొక్క పరిచర్య ఎంతో భారభరితమైనటువంటి ఈ సేవను మేము చేస్తూ ఉన్నాం. దయతో మీరు ఈ యొక్క ప్రసంగాలు మీ అందరికీ ఎంతో ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నాయని నేను తలస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అనేకులకు వీటిని తెలియపరచండి. ప్రతి దినము డైలీ డెవోషన్, ఆదివారం సందేశములు, వాటితో పాటు అనేకమైనటువంటి చారిత్రాత్మకమైన విషయాలు, వీటన్నిటినీ మీ మధ్య తీసుకురావడానికి మేము ఎంతో శ్రమపడుతున్నాం. కనుక మాకు కొద్దిపాటి ప్రార్థనా సహకారముతో పాటు ఈ మా యొక్క ఛానల్ని కొంచెం ప్రమోట్ చేయడంలో, ప్రోత్సహించడంలో సహాయం చేస్తారని ప్రేమతో మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ, ఇట్లు మీ యొక్క దేన సేవకుడు Rev Dr PPS Kiran. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you all.